bhubharati వ్యవహారం రేవంత్ రెడ్డి గారు ధరణికి అగెనిస్ట్గా bhubharati తీసుకురావడం జరిగింది. మరి భూభారతిని ఈరోజు ఎంతోమంది అప్లికేషన్ పెట్టారు, ఆ అప్లికేషన్లన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు dharani పైన ఎంతోమంది భూములు పట్టాలు చేసుకోవడం కూడా జరిగింది, రిజిస్ట్రేషన్లు అయినాయి, అన్ని వ్యవహారాల్లో కరెక్ట్ అయిన తర్వాతనే రైతు బంధు పడేది. కానీ ఇప్పుడు ఈ యొక్క భూభారతిని తీసుకొచ్చారు. దేనికోసం తీసుకొచ్చారంటే ఓన్లీ వాళ్ళ భూముల్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కబ్జాలు చేయదలుచుకుంటే తక్కువ పట్టా ఎక్కాలి. ఎక్కాలంటే పహాని వీళ్ళ పేరుని చూపెట్టాలి. చూపెట్టాలంటే bhubharati అనే ఒక సైట్ని క్రియేట్ చేయాలి. వీళ్ళు సంపాదించుకునే భూమికి వీళ్ళే పేర్లు పెట్టుకొని వీళ్ళే ఆస్తిని సృష్టించుకునేలా ఈ యొక్క భూభారతిని తీసుకొచ్చారు. ప్రజల కోసమో, ప్రజలకు రైతు బంధు రాని ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసమో కాదు, ఓన్లీ వాళ్ళ భూములు ఎక్కించుకోవడానికే. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. రఘునందన్ గారు ఉన్నారు. రఘునందన్ గారు ఏం చేశారు? ఎనభై మూడు ఎకరాలు కబ్జా చేశారు ఒకటేసారి. రైతుల్ని బెదిరించి తక్కువ ధరకు ఆ ఎనభై మూడు ఎకరాలు కొనడం కూడా జరిగింది. కొన్న తర్వాత ఏం చేశాడు? ఒక్కటే రాత్రిలో ఎనభై మూడు ఎకరాల భూమి పట్టాలు అయిపోయినాయి. దానికి గల కారణం ఏంటిది? bhubharati. ఎవరికి ఉపయోగపడుతుంది? ప్రభుత్వ కబ్జా ముసుగులో ఉన్న ఎమ్మెల్యేలకు మాత్రమే. bhubharati ఏమైంది? పెండింగ్లో లక్షల దరఖాస్తులు, లంచం ఇవ్వకపోతే పని చేస్తలేరు. మరి ఇంత అన్యాయమా? ప్రజల గోస ప్రభుత్వానికి పట్టదా? ఏడు వందల పైగా అన్నదాతలు ప్రాణాలు పోయాయి. ఇంకెన్ని రోజులు ఇలా? ఇప్పటికైనా సమస్యలు తీర్చండి. భూ సమస్యలపై హరీష్ రావు ఆగ్రహం. నిజంగా ఈ bhubharati వ్యవహారము bhubharati వ్యవహారము ఎటు తేలడం లేదు, ఎటు తేలడం లేదు. మరి bhubharati కథ ఏంది? అసలు దీన్ని ఎందుకు తీసుకొచ్చారు? dharani ఉండగా ఆ ధరణికి ధరణిని ఎందుకు ఆ వెబ్సైట్ని ఉంచలేదు? bhubharati అని ఎందుకు తీసుకొచ్చారంటే ఆ bhubharati ద్వారా ఇప్పటి వరకు ఎవరి భూములు కూడా పట్టాలు వాలని పరిస్థితి. ఎందుకంటే అది వాళ్ళ వరకు మాత్రమే పనిచేసుకుంటుంది తప్ప బయట వాళ్ళకు పనిచేయడం లేదు, వాళ్ళ వరకు మాత్రమే పనిచేస్తుంది. kcr గారు గతంలో ఉన్నప్పుడు ఈ విఆర్ఏలో విఆర్ఓలు కొన్ని చేసే అవకతవకల వల్ల ఎందరో మంది భూములు వీళ్ళ పేరు మీద వాళ్ళ పేరుకి వాళ్ళ పేరు మీద ఈ పేరుకి జరుగుతుందని ఆలోచనతోటి dharani పోర్టల్ని తీసుకురావడం జరిగింది. దాని ద్వారా తమ భూములకు తమకే హక్కులు ఉండేటట్టుగా, తమకు స్థిరమైన ఒక ఆధార ఆధారం ఉండేటట్టుగా ధరణిని తీసుకురావడం జరిగింది. దాని ద్వారా ధరణిలో ఎంతమంది తమ భూములు రిజిస్టర్ చేసుకున్నారో, ఏదైతే ఎవరికైతే పట్టాలు వచ్చాయో ఆ దాని ద్వారానే రైతు బంధు కూడా రావడం జరిగింది. అదొక చిన్నపాటి మార్పు. మరి ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో భూభారతిని తీసుకొచ్చాడు. మరి దీనివల్ల ఏ రైతుకు లబ్ధి జరిగింది? ఏ రైతు దీనివల్ల లాభపడ్డాడు? ఏ రైతు దీనివల్ల సంతోషంగా ఉన్నాడు, సుభిక్ష ఉన్నాడు అని రేవంత్ రెడ్డిని చూపెట్టమంటే ఈరోజు ఆ పోర్టే సరిగా పనిచేయలేదు, bhubharati ఆ యొక్క వెబ్సైట్ కూడా సరిగా పనిచేయలేని పరిస్థితిలో ఉంది ఇవాళ.